అందరికీ నమస్కారం. Welcome to news local. నవజనార్దనుల్లో ఒకరిగా విరజల్లుతున్న మండపేట శ్రీ శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి కళ్యాణ మహోత్సవం బుధవారం తెల్లవారుజామున వైభవోపేతంగా నిర్వహించనున్నామని ఆలయ కార్యనిర్వహణాధికారి కామేశ్వరరావు news lokal కు తెలిపారు. అదేవిధంగా జనవరి ఇరవై తొమ్మిది గురువారం మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు స్వామివారి RATHOTSAVAM నిర్వహిస్తున్నామన్నారు. అంగరంగ వైభవంగా నిర్వహించే ఈ వేడుకల్లో భక్తులంతా పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరారు.
తూర్పుగోదావరి జిల్లా మండపేట పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ జనార్దన స్వామివారి దేవాలయం శ్రీ స్వామివారి కళ్యాణోత్సవాల్లో భాగంగా ఈరోజు అనగా తెల్లవారితే గురువారం అనగా ఐదు గంటలకి శ్రీ స్వామివారి కళ్యాణం, అదేవిధంగా రథోత్సవం గురువారం మధ్యాహ్నం రెండు గంటలకి శ్రీ స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. శ్రీ స్వామివారి యొక్క చరిత్ర ఏమిటంటే నవజనార్దన్లో ఒకటిగా విరా విరాజిల్లుతున్న ఈ మాండవీయపురం మండపేట పట్టణంలో శ్రీ స్వామివారి యొక్క జనార్దనుడు ఎంతో ప్రాముఖ్యత గల దేవాలయం. అదేవిధంగా దీన్ని రథంగుడి అని కూడా పిలువబడుతుంది. శ్రీ స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా మాఘశుద్ధ ఏకాదశి రోజున కళ్యాణోత్సవం నిర్వహించుకోవటం ఆచారంగా వస్తుంది. అదేవిధంగా ఈ రోజున తెల్లవారితే గురువారం అనగా శ్రీ స్వామివారి యొక్క కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. సో ఈ రోజు మధ్యాహ్నం నుంచి తిరువీధుల్లో స్వామివారి ఊరేగింపు ఉత్సవం జరిగి అనంతరం కళ్యాణోత్సవానికి స్వామివారి సిద్ధం చేయడం జరుగుతుంది.